కోలాహల పండితుడు. ఒకప్పుడు దక్షిణ దేశంలో ఒక రాజుండేవాడు. ఆయన గొప్ప కళాపోషకుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఆయన ఆస్థానంలో అనేక మంది కవులు, పండితులు, గాయకులు మొదలైన కళాకారులుండేవారు. అందరికన్నా రాజుగారికి హెచ్చుగా అభిమాన పాత్రుడు కోలాహల పండితుడు. రాజ్యంలో అతనికి ఎంత స్వేచ్ఛ అయినా ఉన్నది. ఆయన మాటకు తిరుగులేదు. ఆయన ప్రతి చర్యను రాజుగారు సమర్థిస్తుంటాడు. అందుచేత ఆ రాజ్యంలో ఉండేవాళ్లకు రాజుగారంటే ఎంత భయమో ఆయన ఆస్థానంలోని కోలాహల పండితుడన్నా అంత భయము. రాజుగారికి తనపై గల ఆదరణను పురస్కరించుకుని కోలాహల పండితుడు ప్రజలను పీడిస్తూ ఉండేవాడు. అయితే ఈ సంగతి రాజుగారికి తెలియదు. కోలాహల పండితుడు తనకు డబ్బు కావలసినప్పుడు నగరంలో ఉండేవారికి ఎవరికైనా ఒక ఉత్తరం రాసి తన శిష్యుడి ద్వారా పంపేవాడు. వాళ్ళు వెంటనే డబ్బు ఇచ్చేసేవాళ్లు. ఒకసారి కోలాహల పండితుడు తనకు వెంటనే 116 పంపమని ఒక బ్రాహ్మణుడికి ఉత్తరం రాసి తన శిష్యుడి ద్వారా పంపాడు. ఆ శిష్యుడు ఉత్తరం తెచ్చిన సమయానికి బ్రాహ్మణుడు ఇంటలేడు. ఆయన శిష్యుడు బయట అరుగుమీద కూర్చొని వేదాధ్యయనం చేస్తున్నాడు. కోలాహల పండితుడి శిష్యుడు తాను తెచ్చిన ఉత్తరాన్ని ఆ కుర్రవాడికి ఇచ్చాడు. దాన్ని చదవగానే బ్రాహ్మణుడి శిష్యుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతనా ఉత్తరాన్ని ముక్కలు ముక్కలుగా చించి అవతల పారేశాడు. కోలాహల పండితుడి శిష్యుడు భయంతో వణికిపోయాడు. బ్రాహ్మణుడి శిష్యుడు వాడితో, మీ గురువుకు చెప్పు, ఇలాంటి వెర్రివేషాలు వేస్తే ఆయన పరువు దక్కదు. అటువంటి వాడికి తొత్తుగా పనిచేస్తున్న నీకు కూడా దేహశుద్ధి చేయవలసిందే అని కొట్టటానికి మీదకి వచ్చాడు. కోలాహల పండితుడి శిష్యుడు పిక్కబలం చూపి పరిగెత్తుకుపోయి గురువుగారికి సాష్టాంగపడి జరిగినదంతా చెప్పాడు. అధికార మదం తలకెక్కిన కోలాహల పండితుడు ఉగ్రుడైపోయి తన శిష్యుడికి అవమానం చేశాడని బ్రాహ్మణుడి మీద రాజుగారితో ఫిర్యాదు చేశాడు. ఆ బ్రాహ్మణుణ్ణి వెంటనే తీసుకురమ్మని రాజుగారు తన భటులను పంపాడు. తన కోసం రాజుగారు భటులను పంపారని విని బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. ఆయనకు శిష్యుడు జరిగినదంతా చెప్పి గురువుగారిని క్షమాపణ వేడుకుని రాజభటులతో, మా గురువుగారికి ఈ వ్యవహారంతో ఏమీ సంబంధం లేదు. సంబంధం ఉన్నవాడిని నేను. రాజుగారి దగ్గరకు నన్ను తీసుకుపోండి అన్నాడు. అతను రాజుగారి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి, మహారాజా, నేనీ కోలాహల పండితుల వారిని బుద్ధిపూర్వకంగా అవమానించానని ఒప్పుకుంటున్నాను. కావలిస్తే మాకు పరీక్ష పెట్టండి. నేను ఓడిపోయిన పక్షంలో నన్ను మీ ఇష్టానుసారం శిక్షించవచ్చు అన్నాడు.
రాజుగారికది సబబుగానే తోచింది. కోలాహల పండితుడు కూడా ఆ కుర్రవాణ్ణి అవలీలగా ఓడించి రాజుగారి చేత శిక్షింపచేసి తన కసి తీర్చుకుందామని ఎంతో ఉబలాటపడ్డాడు. పండిత సభకు ఉత్తరు ఇచ్చి రాజుగారు లోపలి గదికి వెళ్ళాడు. అక్కడ రాణికి రాజుకు కొంత చర్చ జరిగింది. కుర్రవాడు తెలివిగలవాడుగా కనిపిస్తున్నాడు, పరీక్షలో గెలుస్తాడన్నది రాణి. అలా జరగదన్నాడు రాజు. ఇద్దరూ తగాదా పడటం బ్రాహ్మణుడి శిష్యుడు విన్నాడు. పండిత సభ ఏర్పాటు అయింది. పాండిత్య పరీక్షకు ఆ దేశంలో గల సాంప్రదాయమేమంటే ఒకరు చెప్పిన దాన్ని రెండోవారు పూర్వపక్షం చేయాలి. అవతలివాడు తన మాటలను పూర్వపక్షం చేయలేకపోయినప్పుడు సిద్ధాంతం చేసినవాడే తన మాటలకు పూర్వపక్షం చేసుకోవాలి. అంతదాకా అవతలివాడు ఓడినట్టు కాదు, తాను గెలిచినట్టు కాదు. నన్ను మీరు ఖండిస్తారా, మిమ్మల్ని నేను ఖండించనా అని బ్రాహ్మణుడి శిష్యుడు అడిగాడు. తనను ఆ కుర్రవాడు ఖండించమన్న మాట వినవలసి రావటమే రోతగా తోచి కోలాహల పండితుడు, నిన్నే నేను ఖండిస్తాను అన్నాడు. అయితే నేను చెప్పే విషయాలను మీరు ఖండించండి. 1. మీ తల్లి గొడ్రాలు కాదు. 2. ఈ రాజు ధర్మాత్ముడే. 3. రాణిగారు పతివ్రత అన్నాడు కుర్రవాడు. వాటిని కోలాహల పండితుడే కాదు, ఆ సభలో ఎవరూ ఖండించలేరు. ఈ మాటలన్న కుర్రవాడి మీద సభలోని పండితులందరికీ ఆగ్రహం వచ్చింది. జేవురించిన ముఖంతో కోలాహల పండితుడు, నీ మాటలను నువ్వే ఖండించి విజయం సాధించుకో అన్నాడు. బ్రాహ్మణుడి శిష్యుడు, అలాగే చేస్తాను. మొదటి మాట, మీ తల్లి గొడ్రాలు కాదన్నాను. ఒక విధంగా ఆమె గొడ్రాలే. మీరు ఆమె కడుపున చెడపుట్టారు. ఇంత హీనుణ్ణి కన్న ఏ తల్లి కూడా తన కడుపు పండిందనుకోదు. 2. రాజుగారు ధర్మాత్ముడే అన్నాను. కాని నిజానికి కారు. వారే ధర్మాత్ములైతే మీ వంటి ప్రజాపీడకులను యథేచ్ఛగా రాజ్యంలో సంచరించనివ్వరు. 3. రాణిగారు పతివ్రత అన్నాను. కాని ఆమెలో పతివ్రత లక్షణం ఒకటి లోపించింది. ఈ పరీక్షలో నేను ఓడిపోతానని రాజుగారు అన్నప్పుడు ఆమె తన భర్తతో వ్యతిరేకించింది. కాని ఆమె చెప్పినది నిజం, నేను గెలిచాను, మీరు ఓడిపోయారు అన్నాడు. కొంతసేపు సభలో ఎటువంటి శబ్దమూ లేదు. కుర్రవాడి మాటలకు అందరూ కొయ్యబారిపోయారు. చివరకు రాజుగారు ఎంతో ధర్మబుద్ధిగలవాడు కనుక సింహాసనం నుంచి దిగివచ్చి బ్రాహ్మణుడి శిష్యుణ్ణి కౌగిలించుకుని, నాయనా, ఇవాళ నువ్వు నా కళ్ళు తెరిచావు. ఇలాంటి ప్రజాపీడన నా రాజ్యంలో సాగుతున్నట్టు నాకిప్పటిదాకా తెలియదు అన్నాడు. ఆయన బ్రాహ్మణుడి శిష్యుడికి అప్పటికప్పుడే తగిన విధంగా సన్మానం చేసి కోలాహల పండితుణ్ణి తన కొలువులో నుంచి పంపేశాడు.